Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కాకరకాయ ఉల్లి కారం రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఏమి కూడా అవసరం లేదు, దీంతోనే కలుపుకొని తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. నేను ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిల్ని నీట్గా వాష్ చేసేసుకొని పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. లోపల ఉండే గింజల్ని కూడా తీసేసాను. మీరు కావాలంటే హోల్ కాకరకాయతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కొంచెం రఫ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కారం తగ్గట్టు ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటినీ లైట్గా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని చల్లార్చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తాలింపు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని ఇలా కడాయిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలాగ ఆయిల్లో ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మంచిగా కాకరకాయలు ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులు టర్న్ చేసుకుంటూ కాకరకాయలని మంచిగా ఉడకనివ్వాలి. ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కాకరకాయలు మంచిగా మగ్గేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. మనకి కాకరకాయలు కొంచెం లేటే పడుతుంది కాబట్టి ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయలు మాడనీయకుండా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తబడిపోయాయి కదా, బాగా కుక్ అయ్యాయి నాకైతే. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి కారంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయలకి అంతటికీ పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ కాకరకాయలని తీసి ఈ మసాలా అందులోకి పెట్టి అలా చేయడం కంటే ఇలా చేసేసుకున్నా కానీ చాలా ఈజీగా అయిపోతుంది. కుకింగ్ ప్రాసెస్ మధ్యలో ఆపకుండా ఇలాగే కంటిన్యూస్గా కుక్ చేసుకున్నామంటే త్వరగానే అయిపోతుంది. కాకరకాయ అసలే లేట్ కాబట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ బాగా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే అండి, కాకరకాయ ఉల్లి కారం రెడీ అయిపోయినట్టే. మరి నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.